మాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే క్షీరాబ్ధి ద్వాదశి, ఉత్థాన ద్వాదశి అని అంటారు. కార్తీక మాసంలో శుక్లపక్షం ద్వాదశి తిథిని క్షీరాబ్ధి ద్వాదశి అని అంటారు. ఈరోజు ఉదయం ఏకాదశి ఉపవాసం విరమించి సాయంత్రం ఇంట్లో తులసి మొక్కకు వివాహం జరిపిస్తారు. ఈ తులసి వివాహము మన హిందూ మతంలో చాలా ముఖ్యమైన పండుగ కనుక ఈ రోజున శాలిగ్రామంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణుమూర్తి తులసి వివాహాన్ని ఘనంగా జరిపిస్తారు. ఇంట్లో tulasikalyanam చేయడం వలన పెళ్లి కాని యువతులకు వివాహం జరుగుతుందని కూడా ఓ నమ్మకం. shivakeshavulu కు పవిత్రమైన ఈ కార్తీక మాసంలో నెల రోజులు కూడా వివిధ పండుగలు, ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ కార్తీక మాసంలో ప్రబోధిని ఏకాదశి ఉపవాసం చేసి మర్నాడు అంటే dwadashi రోజున ఇంట్లో ప్రత్యేక పూజలను చేస్తూ ఉంటాము. ఈ కార్తీక మాసంలో శుక్లపక్షం dwadashi తిథిని క్షీరాబ్ధి ద్వాదశి లేదా chilukudwadashi అని పిలుస్తారు. ఈ రోజున పాలకడలిని అమృతం కోసము చిలకడం మొదలుపెట్టారట. అందుకే ఈ ద్వాదశిని chilukudwadashi అని అంటారు. ప్రతి సంవత్సరము ఈ కార్తీక మాసంలోని dwadashi రోజున శాలిగ్రామానికి తులసికి వివాహం చాలా వైభవంగా చేస్తారు. కొంతమంది ఈ కార్తీక శుక్లపక్షంలోని ఏకాదశి రోజున, మరికొందరు dwadashi తిథి రోజున తులసి కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ దేవుత్తని ఏకాదశి రోజున తులసి వివాహం చేసేవారు. ఈ ఏడాది ఏకాదశి రోజున తులసి వివాహం చేసేవారు. తులసి వివాహ సమయంలో తులసి మొక్కతో శాలిగ్రామానికి వివాహాన్ని జరిపిస్తూ ఉంటారు. ఈ tulasikalyanam చేయటం వల్ల జీవితంలోని కష్టాలు తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటే అవి సమసిపోతాయని, పెళ్లి కాని యువతులకు పెళ్లి జరుగుతుందని నమ్మకము. ఈ తులసి పూజకు కావలసిన వస్తువులు ఏమిటి అనగా, చిలుకు ద్వాదశి రోజున తులసి మొక్క, విష్ణుమూర్తి విగ్రహం లేదా శాలిగ్రామము, ఎరుపు రంగు వస్త్రము, కలశము, పూజపీఠము, సుగంధ ద్రవ్యాలు అంటే పసుపు, కుంకుమ, చందనము, అగరవత్తులు, చందనము మొదలైనవి, మరియు పండ్లు అంటే బత్తాయి పండ్లు, ఉసిరి, రేగు, సీతాఫలము, జామ, అరటి పండ్లు, అరటి ఆకులు, కొబ్బరికాయలు, కర్పూరము, ధూపం మొదలైనవి కావాలి. తులసి కళ్యాణ విధి విధానాలు. తులసి మొక్కకు విష్ణువు విగ్రహంతో లేదా శాలిగ్రామంతో వివాహాన్ని జరిపిస్తూ ఉంటాము. tulasikalyanam నిర్వహించడానికి సాయంత్రం సమయం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. కనుక ఈ రోజున కుటుంబ సభ్యులందరూ కూడా కొత్త కొత్త బట్టలు ధరించి తులసి వివాహాన్ని జరిపించడం చాలా శుభప్రదము.
ఈ వివాహానికి ముందు తులసి కోటను అందంగా అలంకరించాలి. తులసి మొక్కపై ఎరుపు రంగులతో అలంకరించి మరియు పసుపు కుంకుమలను సమర్పించాలి. అనంతరము తులసి కోటలో విష్ణువు ఫోటో లేదా శాలిగ్రామాన్ని ఉంచి వివాహ క్రతువును ప్రారంభిస్తారు. ఈ వివాహ తంతులన్నీ కూడా పూర్తయిన తర్వాత అందరికీ ప్రసాదం పంచిపెడతారు. ఈ తులసి వివాహ ప్రాముఖ్యత ఏంటి అంటే, మన హిందూ మతంలో తులసిని పవిత్రమైన మొక్కగా పరిగణిస్తూ ఉంటాము. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారంగా పరిగణించబడుతుంది. కనుక విష్ణువుకి కూడా తులసి అంటే చాలా ఇష్టం కాబట్టి తులసి శాలిగ్రామంలో వివాహము ఒక పవిత్రమైన ఆచారంగా పరిగణించబడుతుంది. ఈ తులసిని వివాహం జరిపించడం వల్ల మన ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి మరియు పాపాలు నశిస్తాయి అనే నమ్మకం కూడా ఉంది. కనుక ఈ తులసిని ఈ రోజున పూజించడం వల్ల మనస్సు ప్రశాంత ప్రశాంతంగా ఉంటుంది. ఈ తులసి వివాహం జరిపించిన తర్వాత ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలము అంటే తమలపాకులు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, పూలు, జాకెట్లను ఇచ్చి వాయనంగా అందించాలి. ఈ విధంగా ఈ క్షీరాబ్ధి ద్వాదశి రోజున tulasikalyanaం జరిపించడం వలన శుభాలు మరియు సంపదలతో తులతూగుతారు. మన హిందూ సంప్రదాయంలో తులసి పూజకి చాలా విశిష్ట స్థానం ఉంది. తులసి చెట్టు లేని ఇల్లు ఉంద ఉండడం అంటే అది అతిశయోక్తి కాదు. ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా ఈ తులసి మొక్క ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా తెల్లవారుజామున కానీ సంధ్యా సమయంలో కానీ తులసి మొక్క వద్ద దీపాన్ని పెట్టడం మన సంప్రదాయంలో భాగంగా ఉంటుంది. అసలు తులసికి ఎందుకంతటి పవిత్రత వచ్చింది అంటే, తులసి మధ్య భాగంలో ఉండే కాండంలో సమస్త దేవీ దేవతలు, అగ్రభాగమందు నాలుగు వేదాలు, మూలంలో సర్వతీర్థాలు ఉన్నాయని శాస్త్రవచనము. అందుకే తులసి మొక్క వద్ద దీపం ఉంచి నమస్కారం చేసేటప్పుడు విధంగా తులసి మొక్కను పూజించడం వల్ల వాళ్ళ ఇంట్లో సకల ఆయురారోగ్యాలు మరియు సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో వర్ధిల్లుతూ ఉంటారని ఓ నమ్మకము. ఈ క్షీరాబ్ధి ద్వాదశి రోజునే tulasikalyanam ఎందుకు చేయాలో తెలుసుకుందాము. పూర్వము వ్యాస మహర్షి రచించినటువంటి స్కాంద పురాణం ప్రకారము కాలనేమి కుమార్తె బృందను జలంధరుడు పెళ్లాడతాడు. బృంద అందగత్తెయే కాకుండా పతివ్రత కూడా. ఈ జలంధరునికి చావు లేకుండా వరం ఉంటుంది. కనుక ఏ రోజైతే తన భార్య బృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోతుందో ఆ నిమిషంలోనే జలంధరుడు మరణించేలాగా శాపం ఉంటుంది. రాక్షస దర్పంతో లోకాలను పీడించే జలంధరుడు గర్వాన్ని అణచడానికి ఆ శ్రీహరి పూనుకుంటాడు. ఒకసారి జలంధరుడు మితిమీరిన గర్వంతో శివుని మీదకు దండయాత్రకు బయలుదేరతాడు. అదే అదనుగా భావించి లోకకంటకుడైనటువంటి జలంధరుని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపం దాల్చి బృంద పాతివ్రత్యాన్ని అపహరిస్తాడు. అప్పుడు బృంద పాతివ్రత్యంతో ఇన్నాళ్ళు కూడా ప్రాణాలు కాపాడుకున్నటువంటి జలంధరుడు పరమశివుని చేతిలో హతుడవుతాడు. సమయంలో శ్రీ మహావిష్ణువు బృందపై అనురాగాన్ని పెంచుకుంటాడు. అంతటా ధాత్రి, లక్ష్మి, గౌరీదేవి ముగ్గురు తమ తమ అంశాలతో మూడు గింజలను సృష్టించి భర్త మరణంతో సతీ సగమన సహగమనం చేసి చేసినటువంటి బృంద చితాభస్మంలో వానిని కలుపుతా కలుపుకుంటారు. అప్పుడు గౌరీ ఇచ్చినటువంటి గింజల నుంచి తులసి, లక్ష్మి ఇచ్చినటువంటి గింజల నుంచి ఉసిరిక, ధాత్రి ఇచ్చినటువంటి గింజల నుంచి మాలతి ఉద్భవిస్తాయి. వీటి నుంచి చేసినందుకు విష్ణువు ప్రశాంత చిత్తుడై ఉంటాడు. ఈ మొత్తం సంఘటన కూడా అంతా ఈ కార్తీక శుద్ధ dwadashi రోజునే జరిగింది కాబట్టి దీన్నే క్షీరాబ్ధి ద్వాదశి అని, chilukudwadashi అని కూడా అంటారు. ఆనాటి నుంచి క్షీరాబ్ధి ద్వాదశి రోజు తులసి చెట్టుకు, ఉసిరి చెట్టుకు కళ్యాణం జరిపించడం మన ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయటం వలన సకల కోరికలు నెరవేరుతాయని, అష్టైశ్వర్యాలు సమకూరుతాయని భక్తుల విశ్వాసము. ఈ రోజున తులసి కోట ముందు రంగురంగుల ముగ్గులు వేసి తులసి మొక్క పక్కనే ఉసిరిక మొక్కను కానీ కొమ్మను కానీ నాటి ఆ ఇంటికి ధూపధూప రెండింటికి ధూపదీప నైవేద్యాలతో శాస్త్రోక్తంగా అర్చించి రకరకాల ఫలపుష్పాలతో అలంకరించి చక్కగా కళ్యాణం జరిపించాలి. చక్కెర పొంగలి, పులిహోర, గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. అనంతరము మంగళహారతులిచ్చి కళ్యాణ క్రతువును పూర్తి చేస్తారు. ఈ విధంగా క్షీరాబ్ధి ద్వాదశి రోజు తులసి కళ్యాణం చేసిన వారి ఇంట త్వరలో పెళ్లి జరుగుతుంది అని మరియు భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం పెరుగుతుంది. ఇంట్లో సకల సౌభాగ్యాలు, సిరి సంపదలతో ఆ ఇల్లు తులతూగుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఈ తులసి మొక్క ఉంటుంది. కొంతమంది ఇంటి ముందు పెట్టుకుంటారు. ఆ సదుపాయం లేని వాళ్ళు కుండీలో తులసి మొక్కను పెట్టుకుని ప్రతిరోజు కూడా పూజిస్తూ ఉంటారు. మన హిందూ మతంలో ఈ తులసి మొక్కకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ తులసి మొక్క ఇంట్లో ఉంటే ప్రతికూల శక్తులు ఉండవని కూడా నమ్ముతూ ఉంటారు. ఇది ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి నివాసం ఉంటారని కూడా నమ్ముతూ ఉంటారు. అందుకే ప్రతిరోజు తులసి కోటకి పూజ చేస్తూ ఉంటాము. అయితే తులసి మొక్కను పూజించేటప్పుడు తప్పనిసరిగా సరైన నియమాలు పాటించాలి. అప్పుడే మనం చేసినటువంటి పూజకి ఫలితం దక్కుతుంది. ఈ తులసి మొక్కకి ఎప్పుడు నీరు పోయాలి, ఏ రోజు తులసి ఆకులు కోయకూడదు అనే విషయాలు తెలుసుకుందాము. మొక్కలకు పోసినట్లుగా ఎప్పుడంటే అప్పుడు తులసి మొక్కకు నీరు పోయకూడదు. సూర్యోదయ సమయంలో స్నానం చేసిన తర్వాత ఈ మొక్కకు నీరు పోయాలి. ఇలా చేస్తే ఆ ఇంట ఆనందము, సంతోషంతో నిండిపోతుంది మరియు ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. చాలామంది ప్రతిరోజు కూడా తులసి మొక్కకు నీళ్లు పోస్తూ ఉంటారు. కానీ అలా చేయడం మంచిది కాదు. ఆదివారము తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఎందుకంటే ఆ రోజు లక్ష్మీదేవి ఉపవాసం ఉంటుందట.
కనుక నీరు పోయడం వల్ల లక్ష్మీదేవి ఉపవాసము భగ్నం చేసినట్లు అవుతుంది. ఫలితంగా అమ్మవారి ఆశీస్సులు లభించవు. అది మాత్రమే కాదు, ఏకాదశి రోజు కూడా నీరు పోయకూడదట. ఏకాదశి శ్రీ విష్ మహావిష్ణుమూర్తికి అంకితం చేసిన రోజు కనుక ఏకాదశి రోజు తులసి నీళ్లు కూడా ముట్టుకోకుండా విష్ణుమూర్తికి ఉపవాసం ఉంటుందని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆ రోజు కూడా నీరు సమర్పించకూడదు. తులసి మొక్కకి ప్రతిరోజు కూడా పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. రాగి లేదా వెండి పాత్రలో నీటిని తీసుకుని భక్తి మనస్ఫూర్తిగా తులసికి నెమ్మదిగా నీరు సమర్పించాలి. తులసి మొక్కకు పూ నీరు పోసిన తర్వాత పసుపు కుంకుమ వేసి కొన్ని అక్షతలు తులసి ఆకులు తీసుకొని నమస్కరించి మొక్క మొదట్లో పెట్టాలి. నెయ్యి దీపాన్ని వెలిగించి ధూపం వేసి హారతినివ్వాలి. పూజలో ఏమైనా పొరపాట్లు జరిగితే మన్నించమని వేడుకోవాలి. తులసి వేరు దగ్గర ఉన్న మట్టిని తీసుకుని దాన్ని బొట్టుగా పెట్టుకుంటే మంచిది. కనుక ప్రతిరోజు సాయంత్రము తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించడం వలన అయినటువంటి శుభ ఫలితాలు వస్తాయి. కనుక తులసిని ఇలా పూజించడం వల్ల మనకున్నటువంటి ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతాము. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందుతాము. ఆడవాళ్ళు నెలసరి సమయంలో మాత్రము తులసి కోట దగ్గరికి వెళ్ళకూడదు. బహిష్టు అయిపోయిన తర్వాత తలంటు స్నానం చేసిన తర్వాతనే తులసి మొక్కను పూజించాలి. తులసి మొక్క దగ్గర ఎప్పుడూ కూడా వాడిపోయిన పువ్వులు ఉండకూడదు. ఎప్పటికప్పుడు తులసి కోటను శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలాగే తులసి మొక్క ఎండిపోకుండా కూడా చూసుకుంటూ ఉండాలి. క్షీరాబ్ధి ద్వాదశి అంటే శ్రీకృష్ణ భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. దీన్ని దామోదర మాసం అని కూడా ఈ కార్తీక మాసాన్ని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ కార్తీక మాసాన్ని దామోదర మాసం అని ఎందుకు అంటారో తెలుసుకుందాము. సంవత్సరము అశ్వయుజ పౌర్ణమి నుంచి ఈ కార్తీక పౌర్ణమి వరకు దామోదర వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ మాసము దామోదర మాసము. దీనిని ప్రతి సంవత్సరము అశ్వయుజ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు జరుపుకుంటారు. అసలు ఈ కార్తీక దామోదర మాసం ఎందుకు శ్రీకృష్ణుడికి ఇష్టమైనదో తెలుసుకోవాలి అంటే, ఒకరోజు శ్రీకృష్ణుడు మజ్జిగ చిలుకుతూ ఉన్నటువంటి యశోదాదేవి వద్దకు వచ్చి తనకు ఆకలేస్తుందని అంటాడు. అప్పుడు వెంటనే యశోదాదేవి తను చేస్తున్న పనిని ఆపి శ్రీకృష్ణుడికి పాలు ఇస్తుండగా తాను వంటగదిలో పొయ్యి వెలిగించి వచ్చిన విషయం గుర్తు వచ్చి తాల్ పాలు తాగే కృష్ణయ్యను కిందకు దింపి తాను వంటగదిలోకి వెళ్తుంది.
అయితే తనను పాలు తాగనీయకుండా తన పని చూసుకుంటూ చూసుకుంటూ పోవడానికి వెళ్ళిన యశోద పైన శ్రీకృష్ణుడు అలుగుతాడు. అక్కడ ఉన్నటువంటి వెండకు వెన్న కుండను పగలగొట్టి ఒక రోలు మీద కూర్చుని తిను తింటూ ఉంటాడు. బయటకు వచ్చినటువంటి యశోదాదేవి తన బిడ్డ కనిపించకపోయేసరికి అక్కడ చుట్టుపక్కలంతా కూడా వెతగ్గా శ్రీకృష్ణుడు రోలు మీద కూర్చుని వెన్న తింటూ కనిపించాడు. అప్పుడు యశోదాదేవి శ్రీకృష్ణుడిని మందలిస్తూ ఒక కర్ర తీసుకుని తన వెంట పరిగెత్తుతూ శ్రీకృష్ణుడిని పట్టుకుని అక్కడ ఉన్నటువంటి రోలుని కృష్ణుడి పొట్టకు ఒక తాడుతో కట్టసాగింది. అయితే ఎంత ప్రయత్నించినా కూడా ఆ తాడు శ్రీకృష్ణుడి ఉదరమునకు తక్కువైపోతుంది. తన తల్లి తనను బంధించడానికి పడే కష్టాన్ని చూడలేని కన్నయ్య తన తల్లి తన వల్ల బాధపడకూడదు అని ఆ తాడు తన పొట్టకు సరిపోయేలాగా చేసుకుని కట్టించుకుంటాడు. ఇలా తన తల్లిపైన ఉన్న ప్రేమతో కృష్ణుడు ఆ దామము అంటే తాడుతో ఉదరమునకు కట్టించుకున్నాడు కాబట్టి ఈ మాసానికి కార్తీక దామోదర మాసము అని పేరు వచ్చింది. ఆ విధంగా తన తల్లి కట్టిన రోలుతో కృష్ణుడు ఆడుకుంటూ ఉండగా తన ఉద్యానవనంలో ఉన్నటువంటి రెండు చెట్ల మధ్యలో ఈ రోలు ఇరుక్కుపోతుంది. అలా ఆ రోలును కృష్ణుడు బలవంతంగా లాగ లాగడంతో చెట్లు రెండు కూడా వేళ్లతో సహా పెకిలించుకొని పడిపోయి శాప విముక్తి పొందుతాయి. ఇంతకీ శాప విమోచనం కలిగిన వారు ఎవరు అంటే కుబేరుని కుమారులు నలకుబేర మణిభద్రలు. ఒకసారి రాజభోగాలు అనుభవిస్తూ కొలనులో మద్యాన్ని సేవిస్తూ స్నానం ఆచరిస్తూ ఉండగా అటుగా వెళ్తున్నటువంటి నారద మునివర్యులని పట్టించుకోకపోవడంతో అప్పుడు నారద మహర్షి మద్ది చెట్లు కమ్మని శాపం ఇస్తారు. తరువాత నలభద్రుడు కుబేర మణిభద్రలు భిక్ష కోరడంతో కృష్ణుని కృష్ణుడి వల్ల మీకు శాప విముక్తి కలుగుతుంది అని వివరిస్తాడు. అలా అర్జున చెట్లుగా ఉన్నటువంటి తమకు విముక్తిని ప్రసాదించి దీవించారని శ్రీకృష్ణ భగవానుడి ఉద్దేశించి దామోదరాష్టకమును ఇలా పాడుతారు. ఈ దామోదరాష్టకాన్ని పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు ప్రతిరోజు పఠించాలని, అలాగే ప్రతి ఏటా ఇదే విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించి యశోదాదేవి తనయునకు జేజేలు చెబుతూ తిరిగి వెళ్ళిపోతారు. ఈ కార్తీక దామోదర మాసమున భక్తులు శ్రీకృష్ణుని పూజించి నేతితో దీపమును వెలిగించి దామోదరాష్టకమును చదివితే తమకున్నటువంటి బాధలను పాపముల నుంచి తాను తీరుస్తారని, కృష్ణుడి కృప వల్ల ఆ భక్తులకు ఎప్పటికీ ఉంటుందని, అష్టైశ్వర్యాలు లభిస్తాయని కార్తీక దామోదర మాసమును ప్రతి సంవత్సరము దేశంలో ఉన్నటువంటి అన్ని ఇస్కాన్ మందిరాల్లోనూ కూడా జరుపుతారు. అశ్వయుజ పౌర్ణమి అంటే అక్టోబర్ పదమూడవ తేదీ నుంచి నవంబర్ పన్నెండు వరకు కార్తీక పౌర్ణమి వరకు వందల వేల దీపములతో గుడిని అలంకరించి చాలా వైభవంగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. shivakeshavulu ఇద్దరికీ కూడా అత్యంత ప్రీతికరమైన మాసము ఈ మాసము.
కనుక ఉపవాసము, నిష్టలకు, నోములకు, వ్రతాలకు ఈ మాసంలో ఎంతో ప్రాధాన్యం ఉంది. ప్రత్యేకించి శివారాధకులు అత్యంత పవిత్రమైన నెలగా పరిగణించే మాసం ఇది. కనుక ఈ నెల రోజులు కూడా ప్రతిరోజు సాయంకాలం వేళ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఈ దామోదర కార్తీక మాసంలో శ్రీ తులసీదాత్రి సహిత దామోదర వ్రతము, ఉమా సహిత శంకర వ్రతము, శ్రీ శివ సోమవార వ్రతము, క్షీరాబ్ధి ద్వాదశి వ్రతము, కేదారేశ్వర వ్రతము, శ్రీ రాధా దామోదర వ్రతము, వృషోత్సర్జన జ్వాలా తోరణము, అర్ధనారీశ్వర వ్రతము మరియు కార్తికేయ వ్రతము, విష్ణు త్రిరాత్ర వ్రతము మరియు చాతుర్మాస్య దీక్షా విరమణ, బలిపూజ ఇలాంటివన్నీ కూడా పూజలు చేస్తూ ఉంటూ ఉంటారు. ఈ మాసంలో తినవలసిన ధాన్యము బార్లీ, జొన్నలు, గోధుమలు, కంద, సముద్రపు ఉప్పు, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, పనస, మామిడి, కొబ్బరి, కరక్కాయ, పిప్పళ్ళు, జీలకర్ర, శొంఠి, ఒక విధమైన ఉసిరిక, నూనెతో చెయ్యని వంటకాలు, బెల్లము తప్ప చెరుకు నుంచి వచ్చే మిగిలిన పదార్థాలు తినదగినవి. ఈ దామోదర మాసము లేదా కార్తీక మాసంలో ఎవరైతే ప్రతిరోజు నేతితో కేశవుని ఆలయంలో దీపం వెలిగిస్తారో వారికి సంతానము, ఆయుర్దాయము, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని స్కాంద పురాణం చెబుతోంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఎంతో చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.